నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని ఎన్ఎస్ నగర్లో కల సత్యసాయిబాబా మందిరం నందు సోమవారం గర్భిణీ మహిళలకు సత్యసాయిబాబా మహిళా కమిటీ ఆధ్వర్యంలో శ్రీమంత కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఇరవై మంది గర్భిణీ స్త్రీలకు చీరలు, పసుపు, కుంకుమ, స్వీట్స్, పండ్లు పంచిపెట్టి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సేవాదళ ఇన్ఛార్జి గోపాలని ప్రసన్నదేవి, మహిళా సభ్యులు సువర్చల, రాజేశ్వరి, నాగలక్ష్మి, హృదయలక్ష్మి, ఎక్కల లక్ష్మి, అంగన్వాడీ సూపర్వైజర్ అరుణ, అంగన్వాడీ కార్యకర్తలు పద్మ, వెంకటరత్నం, రమ, ఇందిర మరియు గర్భిణీ స్త్రీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సంస్కృతి పరంగా మహిళలకు, గర్భిణీ స్త్రీలకు శ్రీమంత కార్యక్రమం నిర్వహించడం ద్వారా మంచి జరుగుతున్నారు. అలాంటిది ఆలయ ప్రాంగణంలో ఈ శ్రీమంత కార్యక్రమం నిర్వహించడం చాలా మంచి పరిణామం సందర్భంగా వారు కితాబిచ్చారు. గర్భిణీ స్త్రీలుగా ఉన్నవారు సంతోషంగా, ఉత్సాహంగా ఉంటే పుట్టే పిల్లలు కూడా అదే రకంగా ఉత్సాహంగా, సంతోషంగా ఉంటారని సందర్భంగా వారు పేర్కొన్నారు. కార్యక్రమాలను సత్యసాయిబాబా భక్త బృందం పరిశీలించారు.
ఓం సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారి వంద సంవత్సరముల పుట్టినరోజు పండగ సందర్భంగా మేము మహిళలందరము కలిసి ఈరోజు గర్భిణీ స్త్రీలకు సీమంత కార్యక్రమం జరిపాము. ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు ఏదో ఒక సేవా కార్యక్రమం జరుపుకుంటూ ఉంటాము. అలాగే ఈరోజు కూడా ఈ గర్భిణీ స్త్రీలకు మొత్తం ఇరవై మంది గర్భిణీ స్త్రీలు వచ్చారు. వారందరికీ మేము కూడా సీమంత కార్యక్రమం జరిపాము. అలాగే మా మహిళలందరూ ఎంతో సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాలు మాకు ఎంతో జరిపించారు. సూపర్వైజర్ గారు, సిడిపిఓ పద్మావతి గారు, కన్వీనర్ రామకృష్ణారెడ్డి గారు, మహిళా కమిటీ వాళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాలకు మాకెంతో సహకరించారు. ఆ సహకరించినందుకు మేము ఈ కార్యక్రమం జరుపుకున్నాము. సాయిరాం.
జై సాయిరామ్.
Thank you for watching Agni twenty four talks.